నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel, my dear YouTube family members. గంటి బియ్యం అనేది అందరికీ తెలిసిందే. మరి ఆవిరి kudumulu అనేవి కూడా అందరికీ తెలిసిందే. కానీ ఆవిరి kudumulu అనేవి ఎన్నో రకాలుగా పెడుతూ ఉంటాం. కానీ తినే గంటలతో ఎప్పుడైనా ఆవిరి kudumulu పెట్టారా? ఈ pearl millets అనేవి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది శరీర బరువును తగ్గిస్తుంది, మధుమేహాన్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది, గుండె జబ్బు రాకుండా చేస్తుంది, శరీరానికి ఎన్నో పోషకాలు ఇస్తుందండి. జీర్ణక్రియ, చర్మం, వెంట్రుకలు ఇలాగా చాలా వరకు ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ ఆవిరి kudumulu మనం బాలింతలకు కూడా పెట్టచ్చండి. అంత హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చేయడం చాలా సులువు. మీకు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఒక పాతకాలపు వంట అండి, మా అమ్మమ్మ నాన్నమ్మ గారు చేసేవారు. మరి అది అయితే ఈరోజు మీకు నేను చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి. దీంతో మనం చిన్న అట్టులా కూడా వేసుకోవచ్చు. అది కరకరలాడుతూ భలే బాగుంటుంది. నచ్చితే ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా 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 బాగుంటాయి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ గంటి బియ్యం ఆవిరి kudumulu చేసుకోవడానికి 2 కప్పుల గంటి బియ్యాన్ని అయితే తీసుకున్నాను. వీటిని చూసారు కదా, గంటి బియ్యం తినే గంటి బియ్యం అంటే ఏ విధంగా ఉంటాయి, కోళ్ళకు వేసేది వేరేగా ఉంటాయండి. వీటిని ఓ 2-3 సార్లు బాగా కడిగేసుకొని తగినన్ని వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోండి ఒక 4-5 గంటల పాటు. తర్వాత ఈ విధంగా ఒక స్ట్రైనర్లో వేసుకొని నీటిని అంతటిని వడకట్టుకోండి. దీన్ని అంతటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అంతకన్నా ముందు ఒక గిన్నె తీసుకొని దానికి ఈ మాత్రం వరకు నీళ్ళు అనేది వేసుకోండి, నేను చూపిస్తున్నాను కదా అలాగా. తర్వాత ఒక మంచి తెల్లటి క్లాత్ను వేసుకొని ఒక తాడుతోటి చక్కగా ఆవిరి కుడానికి ఏ విధంగా అయితే కట్టుకుంటామో అంత టైట్గా కట్టుకోవాలండి. ఇలాగ అంతటికి కట్టుకున్న తర్వాత మీకు కావాలంటే ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్టుకోవాలి, చాలా అంటే చాలా టైట్గా. ఇప్పుడు వీటి మీద మనము నీటిని అంతటిని వంచేసుకున్నాం కదండి, వడకట్టేసుకున్నాము. ఇప్పుడు దీని అంతటిని మిక్సీ జార్లో వేసేసుకొని ఎటువంటి వాటర్ వేయకుండా ఆ వడకట్టుకున్న నీరు కొంచెం అంత గంటలకి తడి తడిగా ఉంటుంది, దాన్ని మాత్రమే ఈ విధంగా కొంచెం అంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా చేసుకోకూడదు. ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసుకొని దీని అంతటిని ఒక బౌల్లో వేసేసుకోవాలండి. ఇది స్వీట్ ఐటెం కాబట్టి కొంచెం అంత సాల్టు, అలాగే ఒక 2 చిన్న స్పూన్లతోటి ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అట్లాగే 1 కప్ వచ్చేసి బెల్లం తురుము వేసుకొని దీన్ని అంతటిని బాగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట.
స్మెల్ మనం కలుపుతుంటేనే చాలా మంచిగా వస్తుంది. అలాంటిది ఆవిరిలో ఉడికిన తర్వాత దాన్ని తింటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలాంటి ఆవిరి kudumulu కూడా చేసుకొని ఒక్కసారి తినండి. చూసారు కదా, ఆవిరి కుడుములని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గుడ్డని ఆవిరి కుడుము చేసుకోవడానికి పెట్టుకున్నాం కదా, దాని మీద వేసేసుకోవాలన్నమాట. ఎన్నైతే ఉన్నాయో, ఎన్నైతే పడతాయో అన్ని వేసేసుకోండి ఈ విధంగా. ఇలాగా అన్నింటినీ వేసేసుకున్న తర్వాత ఇలాగా అంతటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఈ విధంగా మూత పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆవిరి kudumulu లోపల బాగా ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఆవిరి kudumulu అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని నైఫ్ తోటి ఈ విధంగా మనం నొక్కితే కత్తికి ఎటువంటి జిగురు లేకుండా పొడి పొడిగా ఉండాలన్నమాట. అప్పుడు మన ఆవిరి kudumulu అనేవి రెడీ అయిపోయినట్టే. వీటిని చల్లారిన తర్వాత తీయాల్సిన అవసరం లేదండి. వెంబడే వేటిలో స్పూన్ తోటి ప్లేట్లోకి తీసుకొని వేసుకొని వేడివేడిగా నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఎటువంటి పైన నీళ్ళు జల్లాల్సిన అవసరం అయితే లేదండి. ఒక స్పూన్ తోటి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఎముకలకైతే మరింత బలం అండి. ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కసారి చేసుకొని తినండి, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దయచేసి ఇలాంటివి రెసిపీస్ మాత్రం మర్చిపోకండి. ఇలాంటివి చేసుకొని తినండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. ఏ విధంగా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిల్లెట్ స్పెషల్ పెరల్స్ ఆవిరి kudumulu కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.